మన స్టోర్లో గేమింగ్ సిపియూలు వచ్చినాయండి. గేమింగ్ సిపియూలో రైజన్ నైన్ ఉంది, I five seventh ఉంది, I five eighth ఉంది. సిస్టమ్స్ అయితే మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు వీడియోలో చెప్పేది రైజన్ నైన్, దాంట్లో సిక్స్టీన్ జీబీ ర్యామ్ ఉంటుంది, సిక్స్ జీబీ గ్రాఫిక్ కార్డ్ ఉంది, ఫైవ్ ట్వెల్వ్ ఎన్విఎంఈ ఇది, వన్ టీబీ హార్డ్ డిస్క్ తో మనం ఈ సిపియూ అయితే మనం ముప్పై ఐదు వేల రూపాయలు సేల్ చేస్తున్నాం. యూట్యూబర్స్ కానీ త్రీ డీ మ్యాక్స్ చేసే వాళ్ళకి కానీ high end system graphic card వాడుకో గేమింగ్ వాడుకోవడానికి ఈ సిస్టమ్ ఎవరికైనా సిస్టమ్ కావాలి అంటే మనం thirty five thousand rupees sale చేస్తాం. ముప్పై ఐదు వేల రూపాయలు సేల్ చేస్తాం. ఏ ఛానల్ కూడా ఎవరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే మా కాంపిటేటివ్ ఛానల్స్ అయినా మిగతా ఛానల్స్ అయినా ఎవరైనా ఏపీ కానీ తెలంగాణలో కానీ స్టోర్స్లో ఎక్కడైనా సరే చెక్ చేసుకోండి. మనం ఇంత రైజన్ నైన్ ఇంత తక్కువ ప్రైస్లో ఎవరు సేల్ చేయట్లేదు, మేమైతే సేల్ చేస్తున్నాం. Six months warranty, burning, physical damage, water damage no వారంటీతో sale చేస్తున్నామండి. మనకి కావాలంటే మా number nine double five three one zero double six double nine contact చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.